కళాంజలి అంటారు దీనికి.
కళాంజలి pattu sarees అంటారు, మీ అందరికి ఐడియా ఉండి ఉంటుంది. ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. ఇది కూడా బ్లౌజు, శారీ అంతా ఇలా వస్తుంది.
ఇది కొంగు వస్తుంది,
ఇది పళ్ళు, సేమ్ పళ్ళు కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా.
ఇది బార్డర్, బ్లౌజ్ ఉంటుందండి. ఇది దీని
అండ్ చక్కగా టజిల్స్ కూడా మంచి ఫ్యాన్సీ టజిల్స్ అయితే వచ్చేస్తాయి. మీనా పళ్ళు, మీనా మొత్తం శారీ అంతా కూడా మీనా డిజైన్ ఉంటుందండి.
గోల్డ్లో వీవింగ్ బూట వస్తుంది, ఎయిట్ కలర్ సెట్ ఉంటుంది.
ఇది బ్లౌజు ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది.
అవునండి, Rich blouse, fancy.
Okay, Bengaluru Linen.
అవును, ఇప్పుడు దాకా పట్టులో చూపించాను, ఇప్పుడు ఫ్యాన్సీ ఐటమ్ చూడండి.
ఓకే, చాలా ఫ్యాన్సీ కదా.
ఇప్పుడు మైసూర్ సిల్క్లో ఇది కూడా, అవును ఫ్యాన్సీ ఐటమ్ అండి.
మైసూర్ సిల్క్. ఓకే, అవును.
ఇది డిజిటల్ ప్రింట్ ఉంటుంది, డిఫరెంట్ ఐటమ్ అండి ఇది.
బోర్డర్లెస్ శారీస్ కానీ చాలా షార్ట్ బోర్డర్స్ కానీ చాలా మంది అడుగుతుంటారు.
బార్డర్ అని
అలాంటి వాళ్ళకి బెస్ట్ కలెక్షన్. పళ్ళు కూడా చూడొచ్చు, మనకి pattu sarees సేమ్ ఎలాంటి పళ్ళు ఉంటుందో అలా ఉంటుంది. ఒరిజినల్ బెనారస్ అంటే వారణాసి అట్లాంటి చోటే అనుకుంటారు, కానీ ఇక్కడ కూడా తీసుకోవచ్చు, మీరు అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు.
అదే అండి. బ్లౌజ్ రిచ్ కొంగు.
Okay, hi friends, so once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ కొత్త షాప్ నుంచి వీడియో అయితే షేర్ చేసిన అండి. ఇక్కడ ఏంటంటే చాలా చాలా బెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి. అండ్ నియర్లీ చెప్పాలంటే పట్టు కలెక్షన్ ఎక్స్క్లూజివ్గా కానీ ఫ్యాన్సీ వెరైటీస్ కానీ కొత్త కొత్త కలెక్షన్స్, అప్డేటెడ్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. హోల్సేల్లో కూడా the best అయితే ఉంటారు. అండ్ మినిమం పర్చేస్ వచ్చేసరికి ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చేయాల్సింది అయితే ఉంటుంది. All over India delivery provide చేస్తారు, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నో జిఎస్టీ అనమాట. ఇక్కడ ఎటువంటి జిఎస్టీ ఛార్జెస్ కూడా అనేది ఇక్కడ మీకు వర్తించవు. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. ఇక్కడ ఏదైనా సరే సెట్ టు సెట్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మీ ముందు ఇక్కడ జస్ట్ వీడియో కోసమే ఇక్కడ చూసినా కదా, ఇదంతా కూడా శాంపిల్స్కి. ఇంకా షాప్కి వస్తే చాలా ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ఇక్కడ డైలీ వేర్ నుంచి చాలా రకాలు ఉంటాయి. అండ్ అడ్రస్ కూడా మనమైతే చెప్పేసినాము. ఆసిఫ్ కలెక్షన్స్ అండి షాప్ నేమ్ వచ్చేసరికి మనకి ఉర్దూ గల్లీ Patel Market ఉంటుంది. Esa State మీ అందరికీ తెలిసిందే. షాప్ నెంబర్స్ ఇంకా కొంచెం ఏదన్నా ల్యాండ్ మార్క్ ఉందేమో ఈజీగా అనేసి మనకి షాప్ నుంచి సార్ని అయితే అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi అండి, మా యొక్క ఆసిఫ్ కలెక్షన్ దర్గా ఆపోజిట్లో Esa State అని ఉంటుంది ఉర్దూ గల్లీలో.
ఓకే okay ఓకే షాప్ నెంబర్స్ ఏమన్నా ఉన్నాయా?
గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు, ఈజీ ఉంటుంది. దాని తర్వాత shop number thirteen fourteen Esa స్టేట్లో ground floor Esa State lift పక్కన thirteen fourteen shop number.
Okay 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 sir. Sir ఇక్కడ మీ దగ్గర శారీస్ కానీ ఇంకా డ్రెస్సెస్ ఇలా ఏమేమి రకాలు ఉంటాయి?
శారీస్ ఉంటాయి మా దగ్గర, డ్రెస్ మెటీరియల్ ఉంటాయి మా దగ్గర, హాఫ్ శారీస్ ఉంటాయి మా దగ్గర. స్టార్టింగ్ రేట్ డైలీ వేర్లో వన్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ దాకా డైలీ వేర్లో ఉంది మెత్తర్ శారీస్.
అచ్చా, ఓకే ఓకే
పట్టులో త్రీ ఫిఫ్టీ నుంచి త్రీ థౌజండ్ దాకా ఉన్నదండి.
అవునా?
అవునండి.
ఓకే, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. నెక్స్ట్ అండి కళాంజలి pattu sarees అంటారు, మీ అందరికి ఐడియా ఉండి ఉంటుంది.
కుప్పాళంలో కళాంజలి అంటారు దీనికి.
నిజంగా ఓపెన్ చేస్తే ఆ కలర్ కాంబినేషన్, ఆ డిజైన్ అబ్బా ఎంత బాగుందోనండి.
ఇది బ్లౌజ్ ఉంటుంది, ఇది కొంగు, ఈ శారీ మొత్తం.
ఇది పళ్ళు, శారీ అంతా చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారా.
దీంట్లో ఫోర్ మోడల్స్ ఉన్నాయి, ఎయిట్ ఎయిట్ కలర్ సెట్ ఉంటుంది.
ఓకే,
నేను జస్ట్ ఒక మోడల్ చూస్తున్నాను మిమ్మల్ని, ఎందుకంటే అన్నీ చూపించాలంటే
చూపిలేం కాబట్టి వీడియోస్లో మీరు కావాలి అనుకుంటే దీంట్లో డిజైన్స్ ఫొటోస్ కావాలన్నా వీడియో కాల్లో కావాలన్నా కూడా చూపిస్తారనమాట.
పెట్టేస్తాము.
అసలు సూపర్ సూపర్ కలెక్షన్. మరి కాస్ట్ కూడా అడిగైతే తెలుసుకుందాం.
Eight thirty eight thirty
Only for eight thirty. చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చేసింది. కలర్ కాంబినేషన్స్ అయితే ఫుల్ హైలైట్ ఉన్నాయి. Only for eight thirty. And ఇందులో ఎటువంటి జిఎస్టీ కూడా లేదు. మీకు ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తారు. కాకపోతే ఏదైనా సరే set to set తీసుకోవాలి.
set wise తీసుకోవాలండి.
క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ మాత్రం లేదు. అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేసేస్తున్నారు.
నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది బ్లౌజ్ ఉంటుంది,
ఓకే, సిల్వర్ ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. ఇది కూడా బ్లౌజు, పళ్ళు, శారీ టోటల్ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా సిల్వర్ జరీ వీవింగ్.
ఇది కొంగు వస్తుంది. దీంట్లో కూడా ఎయిట్ కలర్స్ వస్తాయి.
ఓకే, పట్టులోనే చెప్పారు కదా కొన్ని హండ్రెడ్ ప్లస్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయని. నిజంగా చాలా బాగుందండి కలెక్షన్ అయితే మాత్రం. ప్రైజెస్ కూడా the best ఉన్నాయి.
జస్ట్ సిక్స్ నైంటీ ఇది, six Ninety
Only six ninety. Okay, ఆరు వందల తొంభై రూపాయలండి సిల్వర్ పట్టు
పట్టు అండి, సాఫ్టీ. ఇది ఒరిజినల్ సాఫ్టీ అండి ఇది.
సాఫ్టీస్, ఒరిజినల్ సాఫ్టీస్. ఓకే,
ఇదిగోండి,
ఈ రకంగా ఉంటాయి మనకి. శారీ అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు, సేమ్ పళ్ళు కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా.
ఇది బార్డర్ బ్లౌజ్ ఉంటుందండి ఇది. దీంట్లో ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి.
ట్వెల్వ్ కలర్సా? Okay, pure softy, original softies అన్నమాట.
pure soft original అండి.
ఓకే, చాలా బాగుంటాయి మనకి. అండ్ మనకి పళ్ళు, ఇది బ్లౌజ్ కూడా వచ్చేసరికి contrast colour కాంబినేషన్స్లో ఉంటాయి.
contrast colour combination వచ్చేసి ట్వెల్వ్ కలర్ సెట్ ఉంటుంది.
ఓకే
మీరు అన్నీ కాదు, ట్వెల్వ్ కాదు, ఆరు కూడా తీసుకోవచ్చు. ఫోర్ మోడల్స్ ఉంటాయి, ఇస్తారు.
సిక్స్ కలర్స్ కావాలన్నా ఇస్తారు. ఎందుకంటే ట్వెల్వ్ కలర్స్ అంటే కొంచెం మీకు హెవీ అయిపోతుంది, పెద్ద సెట్ అవుతుంది కాబట్టి హాఫ్ సెట్ కావాలి అంటే కూడా ఇందులో మాత్రమే ఇస్తారండి.
చాలా పెద్దగా అయిపోతుంది అయిపోతుంది ఇస్తానండి. ఇది సిక్స్ నైంటీ.
ఓకే, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి sir?
ఇది two Designs ఉన్నాయి దీంట్లో, సాఫ్టీలో, ప్లేన్లో, మీనాకారీలో టూ డిజైన్స్ ఉన్నాయి.
Six ninety. ఓకే
ఇది plane ఉన్నది six ninety.
okay okay. So next సాఫ్టీలోనే మీనా.
Next item meenakari అండి. ఇది
Okay, softy with meenakari.
ఇట్లా మల్టీ కలర్ ఫ్లవర్స్ వస్తాయి దీనికి, బార్డర్లో కూడా, కొంగులో, బ్లౌజ్లో.
Okay okay.
దీని
అండ్ చక్కగా టజిల్స్ కూడా మంచి ఫ్యాన్సీ టజిల్స్ అయితే వచ్చేస్తాయి. మీనా పళ్ళు, మీనా మొత్తం శారీ అంతా కూడా మీనా డిజైన్ ఉంటుందండి.
దీంట్లో కూడా ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి.
ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి. ఇందులో కూడా కావాలంటే హాఫ్ సెట్ ఇస్తారా?
ఫో హాఫ్ సెట్ తీసుకోవచ్చు,
ఓకే, డిజైన్స్ అయితే చూడొచ్చండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఇందులో ట్వెల్వ్ కలర్స్ నచ్చినన్ని తీసుకోవచ్చు. అంటే సిక్స్ కలర్స్ అన్నమాట.
సిక్స్ కలర్స్ మినిమం తీసుకోవచ్చండి మీరు. ఇట్లా ట్వెల్వ్ కలర్స్ సెవెన్ నైంటీ ఇది.
ఇది కాస్ట్ సార్ మరి సెవెన్ నైంటీ, ఎందుకంటే మీనా డిజైన్ అంతా డిఫరెంట్ ఉంటుంది కాబట్టి.
దానికి దీనికి హండ్రెడ్ రూపీస్ తేడా అండి. ఇది మీనా డిజైన్ ఉందని.
Okay sir, okay
దీంట్లో కూడా ఫోర్ మోడల్స్ ఉన్నాయి. నేను జస్ట్ ఒకటి చూపిస్తున్నాను.
ఓకే
ఇది ఒకటి పట్టులోనే బూటా,
okay. బుట్టీస్ మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ బుట్ట అది కూడా.
గోల్డ్లో వీవింగ్ బూటా వస్తుంది. ఎయిట్ కలర్ సెట్ ఉంటుంది.
ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది.
అవునండి, Rich blouse
okay, ఇది గ్రాండ్ పళ్ళు. శారీ అంతా చూడొచ్చు ఈ విధంగా చాలా బాగుందండి. మెయిన్ సాఫ్ట్గా ఉంది, షైనీగా ఉంది.
సాఫ్ట్.
ఓకే, ఎయిట్ కలర్స్ ఇట్లా వస్తాయండి కలర్స్ చూడండి.
దీంట్లో కూడా ఎయిట్ కలర్స్ ఉంటాయండి.
మంచి yellow colour and green colour. కొన్ని అర్థం కావడానికి మీకు ఇలా అయితే చూపిస్తున్నాను కలర్స్ అనేవి. అండ్ డిజైన్స్ అర్థం కావడానికి చూడొచ్చు ఎంత బాగున్నాయి colours, designs. Orange with green combination చాలా చాలా బాగుంటుంది.
Brown, maroon, only for six ninety, ఆరు వందల తొంభై రూపాయలు.
Only six ninety. ఇది కూడా six ninety, single design ఓన్లీ,
చాలా బాగుంది. బెంగళూరు Lenin.
fancy. అవును, ఇప్పుడు దాకా పట్టులో చూపించాను, ఇప్పుడు ఫ్యాన్సీ ఐటమ్ చూడండి.
ఓకే, చాలా ఫ్యాన్సీ కదా.
ఇప్పుడు ఇది కొంగు, శారీ మొత్తం రీచ్లో
ఓకే, మంచి క్లాసీ అండి. అండ్ మనకి చూడు ఫ్యాబ్రిక్ చూస్తేనే తెలుస్తుంది, మంచి డిజైనర్ పీసెస్ అని చెప్పొచ్చు, షోరూమ్స్లో ఉండే వెరైటీస్.
సేమ్ బార్డర్ వస్తుంది, షోరూమ్ ఐటమ్ ఉంది.
అండ్ మనకి బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది అనమాట, చాలా గ్రాండ్గా ఉంటుంది.
దీంట్లో సిక్స్ కలర్ సెట్ ఉంటుంది, ఫోర్ మోడల్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే,
ఇది ఓన్లీ ఎయిట్ ట్వంటీ, ఎనిమిది వందల ఇరవై రూపాయలు అండి. ఇది షోరూంలో కనీసం పదిహేను వందల రూపాయలు సేల్ అవుతుంది ఇది రిటైల్లో
అవునా? ఫిఫ్టీన్ హండ్రెడ్ కాదు సార్, నియర్లీ చెప్పాలంటే టూ థౌజండ్ దాకా ఉంటుంది ఖచ్చితంగా.
సేల్ అవుతుంది.
కానీ ఇక్కడ cost
Eight twenty only.
only for eight twenty. చాలా బెస్ట్ ఉందండి, మంచి ఫ్యాబ్రిక్.
ఇదిగోండి, దాంట్లోనే ఫోర్ డిజైన్స్ ఉన్నాయి.
ఇంకొక డిజైనా?
ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఈ ఫోర్ డిజైన్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే ఓకే ఓకే, డిజైన్కి ఒక్కొక్కటి చూపించారండి, ప్రతి దాంట్లో ఎయిట్ కలర్స్ వస్తుంది.
ఎయిట్ ఎయిట్ కలర్స్ సెట్ ఉంటుంది, ఎయిట్ కలర్స్ వస్తాయి మీకు.
ఓకే, ఏదన్నా తీసుకోవచ్చు, ఎయిట్ ట్వంటీ.
ఎయిట్ ట్వంటీ, ఎయిట్ ట్వంటీ అండి.
ఓకే సార్, చాలా బాగున్నాయి వెరైటీస్. సో
నెక్స్ట్ ఇది కూడా మైసూర్ సిల్క్లో, ఇది కూడా అవును ఫ్యాన్సీ ఐటమ్ అండి.
మైసూర్ సిల్క్. ఓకే, అవును.
ఇది డిజిటల్ ప్రింట్ ఉంటుంది, డిఫరెంట్ ఐటమ్ అండి ఇది.
ఓకే, చాలా బాగుందండి మెయిన్.
ఇది కొంగు, షార్ట్ కొంగు, మొత్తం లీవ్స్ ఇట్లా.
ఓకే, అండ్ మనకి మనకి ఇదంతా కూడా లీఫ్ డిజైన్ ఉంటుంది. కింద బోర్డర్ చూసారా, చక్కగా వీవింగ్ వస్తుందండి, కంప్లీట్ జరీ వీవింగ్ వస్తుంది. మైసూర్ సిల్క్ చాలా రేర్ కలెక్షన్ చెప్పాలంటే. శారీ మొత్తం ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ కలర్, అవును, digital print.
ఇది డిజిటల్ బ్లౌజ్ ఉంటుంది. Eight colours set ఉంటుంది.
సో దీంట్లో మనకి ఏంటంటే ఇందులో కూడా సెట్ టు సెట్ అనేది తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఎయిట్ కలర్స్ అండి.
అవునండి, త్రీ మోడల్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే
ఎయిట్ ఫిఫ్టీ రేట్ పడుతుంది.
ఓకే
ఇదిగోండి ఇట్లా ఎయిట్ కలర్స్ సెట్ ఉంటుంది.
ఓకే, ఇంకొక డిజైనా.
ఇది డిఫరెంట్ డిజైన్. ఇది
అండ్ ఇందులో కూడా డిజైన్ చూడొచ్చు మీరు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ స్టైల్లో అయితే కనిపిస్తుంది. ఇది పళ్ళు పాటు చక్కగా పళ్ళుకి ఫ్యాన్సీ టజిల్స్ వచ్చేసి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి కింద బోర్డర్ కూడా గోల్డెన్ జరీ వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్గా ఇలా వస్తుంది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. ఇందులో కూడా మనకి సెట్లో ఎన్ని కలర్స్ వచ్చినాయి?
ఎయిట్ కలర్స్ సెట్ ఉంటుందండి. ఇది eight colour set ఎనిమిది వందల యాభై రూపాయలు, ఎయిట్ ఫిఫ్టీ.
ఎయిట్ ఇందులో కూడా. Okay sir, ఎయిట్ ఫిఫ్టీ.
దాంట్లోనే ఇది ఒక సెట్ అండి, డిజైన్ అండి.
ఇది ఒక డిజైనా?
అవునండి,
ఆహా, అంటే డిజైన్స్ చూపిస్తున్నారు మీరు, ఊరికే కలర్స్ చూపించట్లేదు.
అవును, సింగిల్ ఒక్కొక్క డిజైన్, కలర్ కలర్ ఇక్కడ చూపించాను కదా ఎయిట్ కలర్స్, అలాగే ఎయిట్ కలర్స్ ఉంటాయండి దీంట్లో.
ఓకే, అవును, సింగిల్ సింగిల్ డిజైన్స్ చూపిస్తున్నారండి.
ఇదిగోండి
ఓకే, సింగిల్ సింగిల్ డిజైన్స్ చూసారా ఎంత బాగున్నాయి, బ్యూటిఫుల్ కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి శారీస్ కట్టుకుంటే కూడా. ఏదన్నా తీసుకోవచ్చు. ఎయిట్ ఫిఫ్టీ సెట్కి అయితే ఎయిట్ కలర్స్ వస్తే ఎయిట్ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీ అండి.
సో ఖచ్చితంగా సెట్ టు సెట్ అయితే తీసుకోవాలి.
అవునండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది కూడా కుప్పడంలో చాలా సాఫ్ట్ ఐటమ్ ఉంటుంది.
ఓకే
డిఫరెంట్ చిన్న బార్డర్, షోరూమ్ టెస్ట్ item
ఓకే, అవును, ఎందుకంటే చాలా చిన్న బోర్డర్ అండి, జస్ట్ వన్ ఇంచ్ బోర్డరు. అసలు బోర్డర్ లెస్ శారీస్ కానీ చాలా షార్ట్ బోర్డర్స్ కానీ చాలా మంది అడుగుతుంటారు.
బార్డర్
అలాంటి వాళ్ళకి బెస్ట్ కలెక్షన్. పళ్ళు కూడా చూడొచ్చు, మనకి పట్టు శారీస్ సేమ్ ఎలాంటి పళ్ళు ఉంటుందో అలా ఉంటుంది. ఇదంతా కూడా వీవింగ్ జరీ అండ్ అండ్ అలాగే అక్కడక్కడ బుటీస్ కూడా చూడండి ఎంత క్లారిటీగా ఉన్నాయి. Blouse sir?
ఇది బ్లౌజ్ ఉంటుందండి. ఇది ఇది బ్లౌజ్.
ఓకే, ఇది బ్లౌజ్. ఓకే,
దీంట్లో ఎయిట్ కలర్ సెట్ ఉంటుంది. ఇట్లా టూ మోడల్స్ ఉన్నాయి దీంట్లో.
చాలా బాగా నచ్చిందండి. ఓకే,
ఇదిగోండి ఇట్లా ఎయిట్ కలర్ సెట్ ఉంటుంది.
వైట్. ఓకే, ఎయిట్ కూడా బ్యూటిఫుల్ కలర్స్, అన్ని కలర్స్ కలిసినాయి చూసారా ఎంత బాగున్నాయి కలర్ చార్ట్.
ఇదిగోండి ఇది వేరే డిజైన్ అండి.
ఇది ఇంకొక డిజైనా?
ఇది
ఆహా, వేరే డిజైన్ ఇది. ఓకే, చూడండి ఇట్లా డిఫరెంట్గా వస్తుంది అనమాట. ఇది వేరే డిజైన్, ఇంకొక డిజైన్. ఇందులో కూడా కలర్స్ చూడొచ్చు.
ఎయిట్ కలర్స్ దీంట్లో కూడా.
ఓకే, ఇదేమో కొంచెం లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇదేమో డస్టీ కలర్ మ్యాచింగ్ అంటారు కదా, అలాంటి కాంబినేషన్లో ఇది ఉంది.
ఇది ఫో షోరూమ్ టేస్ట్ ఐటమ్ అండి. ఇది
అవును సార్, ఎందుకంటే ఫ్యాబ్రిక్ పట్టుకుంటే ఫీల్ తెలిసిపోతుంది ఎంత రిచ్గా ఉంది శారీ ఫ్యాబ్రిక్ అని.
జస్ట్ నైన్ హండ్రెడ్ ఇది, only nine hundred.
nine hundred. ఈ ఈ డిజైన్ కూడా అంతేనా sir?
Same rate nine hundred అండి, nine hundred
Only nine హండ్రెడా? okay, చాలా బాగుందండి నిజంగా. హోల్సేల్లోనే ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా ఉందండి కొన్ని షాప్స్లో, కానీ ఇక్కడ ఓన్లీ ఫర్ నైన్ హండ్రెడ్. అంటే హోల్సేల్ అంటే పక్కా హోల్సేల్ లాగా ఉందన్నమాట, అలాంటి రేట్స్ ఉన్నాయి.
హోల్సేల్ అండి. నెక్స్ట్ చూడండి, ఒరిజినల్ డిజిటల్ సాఫ్ట్ అండి. ఇది వేరే మార్కెట్లో దొరికినట్లు కాదు, మా దగ్గర క్వాలిటీ చూసిన తర్వాత మీరే అనుకోవాలి,
ఓకే, అవునా? అవును నిజంగా. అంటే ఏదైనా సరే ఇక్కడ చూడండి, ఆ డిజైన్ మన కళ్ళతో చూసి ఆ శారీ ఫ్యాబ్రిక్ ఫీల్ అయితే కానీ తెలీదు, ఏది చెప్పలేము.
తెలియదు.
అలాంటి వెరైటీస్లో ఇది ఒకటి.
వీడియోలో నానా మాటలు చాలా చెప్తూ ఉంటారు, క్వాలిటీ చూసిన తర్వాత ఇది చూసింది.
ఓకే, అండ్ ఇందులో మనకి సెల్ఫ్గా వీవింగ్ బుటీస్ కూడా వచ్చినాయి, చక్కగా డిజైన్ కూడా తెలుస్తుంది బాగా. Okay sir, దీంట్లో Eight hundred.
only eight hundred ఇది. Six colours set ఉంటుంది, ఫోర్ మోడల్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే, చాలా చాలా బాగుందండి. కలర్స్ కూడా చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. Super variety, only for eight hundred రూపీస్లో.
ఎయిట్ హండ్రెడ్ ఇది ఒక మోడల్ దాంట్లోనే.
ఓకే, ఇంకొక డిజైనా?
ఇది వేరే మోడల్,
ఓకే, కలంకారీలు ఇలా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇది వేరే మోడల్.
ఓకే
ఇంక దీంట్లో కనీసం నా దగ్గర ట్వంటీ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే
నేను ఒక జస్ట్ నాలుగు చూపిస్తున్నాను. డిజిటల్ సాఫ్ట్ డిజిటల్లో ఒరిజినల్లో చాలా రకాలు ఉన్నాయి, ట్వంటీ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, ట్వంటీ డిజైన్స్ ఉన్నాయి.
ఎయిట్ హండ్రెడ్ ఓన్లీ ఇది.
Okay, next sir?
next item చూడండి, ఒరిజినల్ బనారస్ అండి ఇది.
ఒరిజినల్ బెనారస్.
అవునండి,
ఓకే, ఒరిజినల్ బెనారస్ అంటే వారణాసి అట్లాంటి చోటే అనుకుంటారు, కానీ ఇక్కడ కూడా తీసుకోవచ్చు, మీరు అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు.
అదే అండి. బ్లౌజ్ రిచ్ కొంగు.
ఓకే ఓకే, శారీ అంతా చూడండి చక్కగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
చాలా బాగుంది. అండ్ మనకి ఆ బ్రైట్నెస్ అనేది కూడా తెలుస్తుంది శారీస్లో బాగా.
క్వాలిటీ
ఓకే, క్వాలిటీ చూడొచ్చండి, క్వాలిటీని చూసి ఫీల్ అవ్వచ్చు మీరు ఎంత బాగుంది అనేసి. దీంట్లో colours sir?
Four colours set ఉంటుంది, చిన్న సెట్ ఉంటుంది.
Okay,
Only nine ninety.
only for nine ninety. Original Banaras only for nine ninety రూపీస్లో చూడండి. ఓకే, ఇందులో ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
No design, single design only ఇది
Banaras single design only. Okay, only for nine ninety rupees అండి. శారీస్లో అయితే ఇంకా చూపించాలే కానీ కొన్ని థౌజండ్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. సాఫ్టీలో కానీ పట్టు రకాలు, అలాగే మనకి కాటన్ శారీస్, లెనిన్లో.
డైలీ వేర్లో, క్యాట్లాగ్లో, పెద్దోళ్ళ కోసం కాటన్ కూడా ఉంటుంది మన దగ్గర, అట్లని కాదు.
అవునా? ఓకే,
ఏజ్ దాంట్లో థౌజండ్ రూపీస్ దాకా ఉన్నాయండి. ఫోర్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ దాకా ఉంటాయి మా దగ్గర.
వెంకటగిరి అంటారు కదా, వెంకటగిరి కాటన్ అని, మంగళగిరి కాటన్ అని, ఇలా చాలా రకాలు ఉన్నాయి పెద్దవాళ్ళకు కూడా. ఫోర్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు సార్.
ఫోర్ హండ్రెడ్ థౌజండ్ దాకా ఉన్నాయండి.
ఓకే,
ఇలా
ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్, బుటీస్ కావాలంటే బుటీస్, ఎలా కావాలంటే అలా.
ప్లేన్ కూడా ఉంటుంది.
అండ్ నారాయణపేట శారీస్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి.
నారాయణపేట కూడా అవైలబుల్ ఉందండి. నారాయణపేట త్రీ సిక్స్టీ నుంచి స్టార్టింగ్ అమ్మా.
ఓకే, అండ్ మనకి డ్రెస్ మెటీరియల్స్, హాఫ్ శారీస్ కూడా ఉన్నాయన్నారు కదా సార్, అవి కూడా ఒకసారి చూపిస్తారా జస్ట్ శాంపిల్స్గా?
క్యాట్లాగ్ సారీస్ హాఫ్ చూపిస్తానండి.
Okay, Narayanpet three sixty.
Three sixty.
Okay sir.
ఇప్పుడు చూడండి, మా దగ్గర హాఫ్ సారీస్ కూడా ఉంటాయి. హాఫ్ సారీస్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళగా ఉంటాయి. ప్రింటెడ్లో ఆరు వందల యాభై రూపాయల నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ దాకా ప్రింటెడ్లో ఉన్నాయి.
Okay
పట్టులో సెవెన్ ఫిఫ్టీ నుంచి టూ థౌజండ్ దాకా ఉన్నాయి. వర్క్లో థౌజండ్ రూపీస్ నుంచి ఫైవ్ థౌజండ్ దాకా ఉన్నాయండి.
ఓకే, ఇవన్నీ జస్ట్ శాంపిల్స్ అండి.
శాంపిల్ చూపిస్తున్నాను నేను.
మీకు ఇంకా చెప్పాలంటే ఇక్కడ హాఫ్ శారీస్ కానీ, ఇక్కడ పట్టు కలెక్షన్ కూడా చూడొచ్చు.
హాఫ్ సారీస్ కానీ, డ్రెస్ మెటీరియల్ కానీ,
అండ్ అక్కడ ఉంది మనకి పట్టు కలెక్షన్, పైన డిస్ప్లేలో కూడా ఫ్యాన్సీ రకాలు ఉన్నాయి. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి
ఇలాంటి ఫ్యాన్సీ సారీస్ కూడా చాలా రకాలు ఉన్నాయి. హండ్రెడ్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. Only two seventy five ఇది.
okay Two seventy five, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు.
Eight eight colour set ఉంటుంది. టూ సెవెంటీ ఫైవ్.
ఓకే,
అది కూడా కడ్డీ బార్డర్, నార్మల్ ప్రింట్ కాదు, జరీ బార్డర్ ఉంటుంది దానికి.
జరీ బోర్డర్ వచ్చింది. అవును.
ఇలాంటి కూడా రకాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఎవరైతే రీసేలర్స్ ఉన్నారో వాళ్ళు మా షాప్కి విజిట్ చేస్తే, ఆసిఫ్ కలెక్షన్ ఒక విజిట్ చేసినా కానీ వాళ్ళకి అప్పటిదాకా తెలియదండి,
ఓకే, చాలా బెస్ట్, ఒక మంచి ఎక్స్పీరియన్స్ అవుతుందండి మీకు చెప్పాలంటే.
అవుతుందండి.
అవును,
నేను ఎన్ని రకాలని ఫోన్లో ఫోటోలో చెప్పొచ్చు మీకు వీడియోలో.
అవును.
దాని తర్వాత మా దగ్గర డ్రెస్ మెటీరియల్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి.
డ్రెస్ మెటీరియల్సా ఫైవ్ ఫిఫ్టీ నుంచి.
ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ రేట్ అండి ఇది. ఫైవ్ ఐదు వందల యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్ ఉంటుందండి ఇది dress material.
Okay Okay sir.
Sari ఇదిగోండి ఇట్లా ఉంటాయి.
ఆహా, ఇక్కడ కూడా ఉంది చూడొచ్చు మనకి. అంటే సింప్లీ నుంచి ఇట్లా heavy work, Banarasi work.
Four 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 colour set ఉంటుంది. Set wise తీసుకోవాలండి ఇది.
Okay sir. And ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ అండి.
ఫ్యాన్సీ సారీస్ ఇవి అన్నీ పట్టులో.
మనకి కుప్పడాలు కానీ పట్టు చీరలు కానీ అలాంటి వెరైటీస్.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.